Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
పూలే చేసిన సేవలను స్మరించుకుని ఆయన ఆశయ అడుగుజాడల్లో ముందుకు సాగుదాం. చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్ తెలిపారు. మహాత్మా జ్యోతిరావు జ్యోతిబా పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చిత్తూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు సిఆర్ రాజన్, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి సురేంద్ర కుమార్, కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్ తదితరులు ఆ మహాత్ముని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ సామాజిక న్యాయం కోసం జ్యోతిరావు పూలే చేసిన సేవలను స్మరించుకొని ఆయన ఆశయ అడుగుజాడల్లో ముందుకు సాగుదాం. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలన, మహిళల విద్యాభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఆయన ఆశయాలను గౌరవిస్తూ ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే స్ఫూర్తిని సమాజానికి చాటు చెబుదామని అన్నారు. ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షులు మేషాక్, నాగమణి, రాణమ్మ, విజయ్ కుమార్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇట్లా నిలబడేయండి మా అట్లా. జిల్లా గ్రంథాలయం. అటు పోయి వేయిపో, రాలేదు అప్పుడే.
టీ పట్టి పెట్టాను, అందరికి ఇచ్చాను.
సైడ్ వేయండి, సైడ్ నిలబడినా. వేయినా, ఉండరా ఉండరా ఉండరా, ఒక నిమిషం ఒక నిమిషం ఉండరా అన్నా, వేయినా వేయండి. ఒక వేసి వచ్చేయండి. ఓకే అక్క.
బీసీల ఆరాధ్య దైవం జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా పార్టీ ఆఫీసులో బీసీలందరి కోసం, బీసీలందరి తరపున ఈరోజు ఆయనకు గౌరవం జరిపి కర్పూర హారతి, కొబ్బరికాయ, అలాగే ధూపదీప నైవేద్యాలు కూడా ఆయన పెట్టడం జరిగింది. మహిళలకి స్వర స్వాతంత్రం సంపాదించాలా, అలాగే మహిళలకి అక్షరాస్యత వైపు చూపించాలని తన భార్యను కూడా అధ్యాపక వృత్తిలో ఉంచి ఆ ఏజ్లో కూడా ఆమెను చదివించి అలాగే మహిళల అభ్యున్నతి కోసం పాటుపడిన జ్యోతిరావు పూలే గారు నిరంతరం ఈ దేశానికి, బీసీలకి చిరస్మరణీయులు. వారిని వారి తర్వాత అంతటి ఘనత సాధించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. తారక రామారావు గారు మహిళలకి ఆస్తి హక్కు కానీ, సమాజంలో వాళ్ళకి సమాన హక్కులు తేవడంలో కానీ రామారావు గారు ఎనలేని కృషి చేశారు. ఆ విధంగా బీసీ మహిళలకు కానీ, బీసీలకు కానీ నాయకులు ఇంత కృషి చేశారు. వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ప్రత్యేకంగా జ్యోతిరావు పూలే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకున్నాం. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.